కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. దక్షిణ పెరూలోని చాలా నగరం నుండి అరెక్వీపా వెళ్తున్న పాసెంజర్ బస్ పికప్ ట్రక్ ను ఢీకొట్టి పక్కనే ఉన్న లోయలో పడిపోయిన ఘటనలో ముప్పై ఏడు మంది మృతి చెందారు. ఈ ఘటనలో మరో పదమూడు మందికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించామని అరెక్వీపా ఆరోగ్య అధికారి వాల్తేరో పోర్తో ధృవీకరించారు.
ఢిల్లీ కారు పేలుడు ఘటన దర్యాప్తులో ఒక కీలక విషయం బయటపడింది. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ దర్యాప్తులో బంగ్లాదేశ్ నుంచి నేపాల్ మీదుగా భారత్లోకి ప్రవేశించిన మూడు వేల రెండు వందల కిలోల అమ్మోనియం నైట్రేట్లో రెండు వేల తొమ్మిది వందల కిలోలను స్వాధీనం చేసుకోగా, మిగతా మూడు వందల కిలోలు ఎక్కడా అని దేశవ్యాప్తంగా సోదాలు నిర్వహిస్తున్నారు.
తీవ్రమైన నేరారోపణలపై ముప్పై రోజులు జైలులో ఉన్న ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర రాష్ట్ర మంత్రులను పదవి నుంచి తొలగించాలని ప్రతిపాదించే రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లును సమీక్షించడానికి పార్లమెంటు ముప్పై ఒక మంది సభ్యుల జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ జేపీసీలో బీజేపీ, ఎన్డీఏ, ఎంఐఎం, ఎన్సీపీ, వైఎస్ఆర్సీపీల ఎంపీలు ఉన్నారు.
పదిహేడు మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ విషయంలో వైఎస్ఆర్సీపీ తలపెట్టిన ప్రజా ఉద్యమం వీడియోను విడుదల చేసి జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నిరసన ర్యాలీలు జరిగాయి. దీనితో ప్రైవేటీకరణపై ప్రజా వ్యతిరేకతను అర్థం చేసుకోవచ్చు అని చంద్రబాబు ఈ విషయంలో ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలి అని జగన్ అన్నారు.
జక్కన్న రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్ లో ప్రేక్షకులను ఊరిస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి మరొక సర్ప్రైజ్ విడుదల అయ్యింది. చిత్రంలో పవర్ఫుల్ హీరోయిన్ పాత్రలో నటిస్తున్నట్టు కనపడేలా పసుపు రంగు చీరలో షూటింగ్ చేస్తూ ప్రియాంక చోప్రా పోస్టర్ ను రిలీజ్ చేయగా ఈ పోస్ట్ వైరల్ అయ్యింది.